నమస్తే. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, చట్టపరమైన చర్యలతో ధైర్యం కోల్పోతున్న శ్రేణులకు తన మాటలతో ధైర్యం నూరిపోశారు వైకాపా అధినేత జగన్. పులివెందులలోని బాకారాపురం క్యాంపు కార్యాలయంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలను కలిసిన సందర్భంగా కూటమి ప్రభుత్వం దాడులకు పాల్పడుతుందని, అక్రమ పాలన సాగిస్తుందని కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. దీనికి స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డి ఎవరూ ధైర్యం కోల్పోవద్దు, ప్రతి కార్యకర్త పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. టీడీపీ అతిక్రమణలకు దృఢ సంకల్పంతో ఎదుర్కోవాలని ప్రోత్సహించారు. ప్రస్తుత పాలనలో పోలీస్ సహా అన్ని వ్యవస్థలు అవినీతికి గురయ్యావని ఆరోపించిన జగన్ ఏ ప్రభుత్వమైనా ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని, హాని కలిగించకూడదని గుర్తు చేశారు. తమ పాలనలో కుల, మత, పార్టీ వివక్ష లేకుండా అర్హులందరికీ ప్రయోజనాలు అందిస్తే కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రతీకారంతో వైసీపీ కార్యకర్తల లక్ష్యంగా దాడులు చేస్తుందని దుయ్యబట్టారు. ఈ పరీక్ష సమయంలో వైసీపీ ప్రజాప్రతినిధులు కార్యకర్తలకు అండగా నిలవాలని సూచించారు. జగన్ ధైర్యం కోల్పోవద్దు, పోరాట స్ఫూర్తితో ముందుకు సాగండి అని మనోధైర్యాన్ని నింపారు. జగన్ వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్రంలో వైకాపా శ్రేణుల్లో టానిక్ లా పనిచేస్తున్నాయి. కొత్త ఉత్సాహాన్ని నింపి ప్రభుత్వంపై ఉద్యమించేందుకు ఊపిరి నూదావి. ఎరువుల కొరతపై అన్నదాతకు అండగా నిలుస్తున్న పోరాట బాట పడుతున్నవి శ్రేణులు. మరి రానున్న రోజుల్లో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ఎటువంటి పోరాటాలకు శ్రేణులు సిద్ధపడతారో, జగన్ సూచనల మేరకు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ఎంత అండగా ఉంటారో చూడాలి.